హాయ్ ఫ్రెండ్స్, సో ఈ వీడియోలో మనం instagram password మర్చిపోతే ఎలా తెలుసుకోవాలి, ఎలా రికవరీ చేసుకోవాలి అనేది వీళ్ళు కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మనం రెండు విధాలుగా instagram password అయితే కనుక తెలుసుకోవచ్చు. సో ఫస్ట్ మెథడ్ వచ్చేసి ఆల్రెడీ మన అకౌంట్ లాగిన్లో ఉంటే మనం డైరెక్ట్గా తెలుసుకోవచ్చు. సో సెకండ్ వచ్చేసి లాగౌట్ అయ్యి ఉన్న అకౌంట్కి ఎలానో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనం లాగిన్లో ఉన్న అకౌంట్కి చూపిస్తా చూడండి. సో నా అకౌంట్ అనేది డైరెక్ట్గా లాగిన్లోనే ఉంది. సో విధంగా మీ యొక్క లాగిన్ అయిన అకౌంట్ ఓపెన్ చేసి ఇక్కడ పైన 3 డాట్స్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ అకౌంట్ సెంటర్ అనేసి ఉంది కదా, సో ఆ అకౌంట్ సెంటర్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ కింద పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీ అనేసి ఉంది కదా, సో దాన్ని క్లిక్ చేసుకోండి. సో దాని మీద ట్యాప్ చేయగానే ఇక్కడ మనకు సేవ్డ్ లాగిన్ అనేసి ఉంది చూడండి. సో ఆ సేవ్డ్ లాగిన్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేయగానే ఇక్కడ పైన సేవ్డ్ లాగిన్ అనేసి ఎనబుల్ చేసింది కదా, అది మీకు ఒకవేళ ఆఫ్లో ఉంటే కనుక ఆన్ చేసుకోండి. ఇలా ఆన్ చేసుకోవడం వల్ల మనకు యూజ్ ఏంటంటే కనుక మన అకౌంట్ మనం డైరెక్ట్గా లాగౌట్ అయ్యామనుకోండి. సో లాగౌట్ అయిన తర్వాతకి మళ్ళీ లాగిన్ అవ్వాలనుకుంటే మనం డైరెక్ట్గా పాస్వర్డ్ని ఎంటర్ చేయకుండానే డైరెక్ట్గా చూడండి లాగిన్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు పాస్వర్డ్తో అవసరం లేకుండా డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. ఆ సేవ్ని మనం ఎనబుల్ చేసుకోవడం వల్ల చూడండి పాస్వర్డ్ ఎంటర్ చేయకుండానే డైరెక్ట్గా లాగిన్ అయితే కనుక అవ్వచ్చు అనమాట. సో ఒకవేళ మీరు పాస్వర్డ్ని తెలుసుకోవాలి అనుకున్నారనుకోండి, సో దానికోసం మనకు సెట్టింగ్స్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, సో ఆ సెట్టింగ్స్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో పాస్వర్డ్ని తెలుసుకోవడం కోసం ఇక్కడ సెట్టింగ్స్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ కింద గూగుల్ అనేసి ఉంది కదా, ఆ గూగుల్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకు జిమెయిల్ చూపిస్తుంది. మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి లింక్ అయిన జిమెయిల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ కింద మనకు ఆటో ఫిల్ అనేసి ఉంది కదా, ఆటో ఫిల్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ ఆటో ఫిల్ విత్ గూగుల్ అనేసి ఉంది కదా, సో దాని మీద ట్యాప్ చేసుకుంటే మనం ఇక్కడ పైన అకౌంట్ అన్న కాడ మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి లింక్ అయిన జిమెయిల్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక కింద పాస్వర్డ్స్ అనేసి ఉంది కదా, ఆ పాస్వర్డ్స్ మీద ట్యాప్ చేసుకుంటే మనం సేవ్ చేసుకున్న పాస్వర్డ్స్ అన్నీ కూడా ఇక్కడ చూపిస్తూ ఉంటాయి. మనం లాగిన్ అయినప్పుడు సేవ్డ్ లాగిన్ ఇన్ఫో అనేసి ఉంటుంది కదా, అక్కడ మనం సేవ్ చేస్తాం కదా, సో ఆ సేవ్ చేసుకున్న పాస్వర్డ్స్ మొత్తం కూడా ఇక్కడ సేవ్ అయిపోతూ ఉంటాయి. ఇందులో మీకు ఒకవేళ ఇన్స్టాగ్రామ్ అనేసి ఉందనుకో, మన ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ కూడా సేవ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఇన్స్టాగ్రామ్ అనేసి ఉంది కదా, ఆ ఇన్స్టాగ్రామ్ మీద ట్యాప్ చేసుకుంటే సో ఇక్కడ మిమ్మల్ని ఫోన్ లాక్ అడుగుతుంది, స్క్రీన్ లాక్ కానీ ఫింగర్ ప్రింట్ కానీ. సో మీరు ఆ లాక్ని ఎనబుల్ చేసుకోగానే ఆటోమేటిక్గా చూడండి మన ఇన్స్టాగ్రామ్ యూజర్ నేమ్ కింద పాస్వర్డ్ అయితే కనుక చూపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మీరు అక్కడ I button మీద ట్యాప్ చేసుకొని మీ పాస్వర్డ్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ పాస్వర్డ్ కనుక ఇక్కడ గూగుల్లో కూడా సేవ్ కాలేదు, అలాంటప్పుడు మీ పాస్వర్డ్ని ఎలా తెలుసుకోవాలి లేదా ఎలా రికవర్ చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇక్కడ మీ ఇన్స్టాగ్రామ్ అనేది గూగుల్లో సేవ్ కాలేదు మీ పాస్వర్డ్ అనుకోండి. సో అప్పుడు మీరు ఫర్గాట్ పాస్వర్డ్ చేసుకోవాలి.
సో దానికోసం మీ ఫోన్లో ఏ బ్రౌజర్ ఉంటే కనుక ఆ బ్రౌజర్ ఓపెన్ చేయండి. సో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. సో నేను కనుక క్రోమ్ బ్రౌజర్ అయితే కనుక ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసి ఇన్స్టాగ్రామ్ అని సెర్చ్ చేయండి. ఇక్కడ సెర్చ్ చేస్తే మనకి instagram.com అనేసి వచ్చింది కదా. సో దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ కూడా మీరు బ్రౌజర్ని సెలెక్ట్ చేసుకోండి, యాప్ని సెలెక్ట్ చేసుకోండి, బ్రౌజర్ని సెలెక్ట్ చేసుకోండి. సో నెక్స్ట్ మనకి ఇక్కడ కింద లాగిన్ అనేసి ఉంది కదా, సో ఆ లాగిన్ మీద ట్యాప్ చేసుకొని ఇక్కడ పైన మనకు ఫోన్ నెంబర్ కానీ యూజర్ నేమ్ కానీ ఈమెయిల్ కానీ అడుగుతూ ఉంటుంది. మీ యొక్క యూజర్ నేమ్ని ఇక్కడ ఎంటర్ చేసుకొని కింద పాస్వర్డ్ మనకు గుర్తులేదు కాబట్టి మీరు ఏమి ఎంటర్ చేయకుండా ప్రాబ్లం లేదు. మీకు గుర్తుంటే ఏదో ఒకటి యాడ్ చేయండి, లేకపోతే ఏమి రాయకున్నా పర్లేదు. ఇలా పైన యూజర్ నేమ్ ఒకటి ఎంటర్ చేసుకొని కింద ఫర్గాట్ పాస్వర్డ్ అనేసి ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. యూజర్ నేమ్ని ఎంటర్ చేసుకొని కింద ఫర్గాట్ పాస్వర్డ్ మీద ట్యాప్ చేసుకుంటే మనకి ఇలా ట్రబుల్ లాగిన్ అనేసి ఇక్కడ మనకు యూజర్ నేమ్ చూపిస్తుంది. ఇక్కడ మీరు యూజర్ నేమ్ని ఎంటర్ చేసుకున్న ప్రాబ్లం లేదు, లేదా మీ యొక్క ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి కనెక్ట్ చేసుకున్న జీమెయిల్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఉంటుంది కదా, మీరు ఇక్కడ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, యూజర్ నేమ్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఈమెయిల్ కానీ. సో నేనైతే కనుక డైరెక్ట్గా ఈజీగా ఉంటుందనేసి నేను ఫోన్ నెంబర్ అయితే కనుక ఎంటర్ చేస్తున్నాను. మీరు కనుక ఒకవేళ ఫోన్ నెంబర్ కానీ జీమెయిల్ కానీ లేదా యూజర్ నేమ్ కానీ ఏదైనా ఎంటర్ చేసుకోండి. ఇలా ఫోన్ నెంబర్ అయితే నేను ఎంటర్ చేసుకొని సో కింద సెండ్ లాగిన్ లింక్ అనేసి ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేసుకుంటే మన ఫోన్ నెంబర్కి ఒక లింక్ అనేది జనరేట్ అవుతుంది. ఒకవేళ ఈమెయిల్ ఇస్తే ఈమెయిల్కి ఒక లింక్ అనేది వస్తూ ఉంటుంది. సో ఆ విధంగా మనకు చూడండి లింక్ అనేది ఇలా సెండ్ అయిపోతుంది. సెండ్ అయినాక కింద మనకి ఇక్కడ confirm it's your to login అనేసి ఇక్కడ I'm not a robot ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని కింద నెక్స్ట్ మీద ట్యాప్ చేయగానే మనం ఇచ్చిన మొబైల్ నెంబర్కి ఒక లింక్ అనేది సెండ్ అవుతుంది. చూడండి ఇక్కడ ఒకవేళ ఈమెయిల్ అయితే కనుక ఈమెయిల్కి ఒక లింక్ అనేది సెండ్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, నాకు మెసేజ్లో లింక్ కూడా వచ్చింది కదా. సో ఆ మెసేజ్ని ఓపెన్ చేసి చూడండి, ఇక్కడ ఇన్స్టాగ్రామ్ లింక్ అనేసి ఇలా ఒక లింక్ ఉంది చూడండి. సో ఆ లింక్ మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మీరు బ్రౌజర్లో ఓపెన్ చేయండి. ఇక్కడ క్రోమ్ బ్రౌజర్లోనే ఓపెన్ చేయండి. సో ఇలా క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ చేసుకుంటే మనకు డైరెక్ట్గా చూడండి ఇక్కడ న్యూ పాస్వర్డ్ని క్రియేట్ చేసుకునే ఆప్షన్ అయితే డైరెక్ట్గా వచ్చింది చూడండి ఇక్కడ. సో ఇప్పుడు మనకు పాస్వర్డ్ అనేది న్యూగా మనం ఒక పాస్వర్డ్ అనేది కనుక క్రియేట్ చేసుకోవచ్చు. మీకు కొత్తగా ఏ పాస్వర్డ్ అయితే కావాలో స్ట్రాంగ్ పాస్వర్డ్ని సెట్ చేసుకొని ఆ పాస్వర్డ్ని ఎక్కడ నోట్బుక్లో యాడ్ చేసుకోండి, రాసుకోండి. సో రాసుకున్న తర్వాత ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ అని ఉంది కదా, సో దాని మీద ట్యాప్ చేసుకుంటే ఒక న్యూ పాస్వర్డ్ అనేది మనము క్రియేట్ చేసి చూడండి, your password అనేది అప్డేట్ అనేసి మనకు పాస్వర్డ్ అనేది జనరేట్ అయిపోయింది, కొత్త పాస్వర్డ్ అనేది. చూడండి నా యొక్క ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఓపెన్ అయిపోయింది చూడండి. సో ఈ విధంగా మనం పాస్వర్డ్ మర్చిపోతే ఈ విధంగా ఫర్గాట్ చేయొచ్చు. ఒకవేళ మనకు పాస్వర్డ్ అనేది గూగుల్లో సేవ్ అయ్యిందో లేదో ఒకసారి ఫస్ట్ చెక్ చేసుకోండి. సేవ్ అయ్యి ఉంటే ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసుకోండి. సేవ్ లేదు అనుకున్నప్పుడు ఇలా ఫర్గాట్ చేసుకోండి. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.